అందరికీ నమస్కారం. ఈరోజు మీరు తెలుసుకోబోయే topic section two hundred and eleven. Section two hundred and eleven I P C ఏం చెప్తుంది అని అంటే, అంటే ఎవరైతే ఒక వ్యక్తి అన్యాయంగా లేదంటే కక్ష సాధింపు చర్యగా లేదంటే ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఒక వ్యక్తి మీద కక్ష తీర్చు పగ తీర్చుకోవాలనే ఇంటెన్షన్తో ఒక నిర్దిష్టమైన వ్యక్తి పైన తప్పుడు కేసు పెట్టేసి తనని కోర్టు ప్రిమిసెస్కి తీసుకుని వచ్చి తనని ఇబ్బందులకు గురి చేసి మానసిక క్షోభకి గురి చేసి ఇంకా అనేక రకమైనటువంటి పైశాచిక చర్యలకు పాల్పడుతూ తన పైన అంటే సైకలాజికల్గా తనని ఇబ్బంది పెడుతూ ఒక కేసుని ఫైల్ చేసి తనని కోర్టు వరకు తీసుకురాగలిగి తనకు శిక్ష పడేంత వరకు కూడా తనని చేయగలిగినప్పుడు ఈ బాధితుడు ఎవరైతే ఉండో, ముద్దాయి ఎవరైతే ఉన్నారో అతనికి ఇండియన్ అంటే కాన్స్టిట్యూషన్ ఇచ్చిన ఒక గొప్ప వరం section two hundred and eleven. ఇది అతను కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత కానివ్వండి, లేదంటే కేసు జరుగుతున్న క్రమంలో కానివ్వండి, ఈ section two hundred and eleven case file చేసి తన మీద మోపబడిన ఆరోపణలన్నీ తప్పు అని చెప్పేసి కోర్టుకి తను నిరూపించుకోగలిగితే, ఏదైతే అతను తప్పుడు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టి అంతకు ముందు వ్యక్తి మీ పైన నేరారోపణ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను పైన మీరు ఇవన్నీ ఫాల్స్ కేసు అని నిరూపించుకోగలిగితే కోర్టు అంటే ఉన్నత న్యాయస్థానం కానివ్వండి, తర్వాత డిస్టిక్ కోర్టు అయినా కానివ్వండి, ఏది ఏ కోర్టు అయినప్పటికీ కూడా తీసుకునే చర్య ఏంటంటే అతని పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాయి. ఏది ఈ section two hundred and eleven నలిగిపోయి ఉన్న వ్యక్తి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఏ, వివక్షతకు గురిగా పడ్డారో, ఎవరైతే నేరారోపణ చేయబడ్డారో, ఎవరైతే మానసిక రుగ్మతలకు గురి చేయబడ్డారో వీటన్నిటికీ రిలీఫ్ ఇది ఈ section two hundred and eleven.